నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ మహా సుదర్శన జయంతి రాబోతోంది.
శ్రీమాత్రే నమః.
వారాహి నవరాత్రుల్లో ఉన్నాము. వారాహి నవరాత్రుల్లో చివరి రోజున ఆ సుదర్శన జయంతి జరుపుకోవటం అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే సుదర్శన సుదర్శనుడు అంటేనే చాలా చాలా పవర్ఫుల్ అనేది వింటూనే ఉంటాం. ఈ సుదర్శన హోమాలు కూడా చేసుకున్న వాళ్ళు అమ్మో ఎంత అసలు పవర్ఫుల్ అండి అని అంటుంటారు.
అవునండి. అవును. యాహ్!
అసలు ఏ కోరిక రీత్యా సుదర్శన హోమం జరుపుకుంటారు? సుదర్శనుడి గురించి ఒక్కసారి మీ ద్వారా.
అంటే ఇప్పుడు చూడండి, మాకేమి మంచి జరగటం లేదు
అసలు లైఫ్ లో ఏది
లైఫ్‌లో, అసలు ఏంటో మేము ఈ మధ్య ఒక్క మంచిది కూడా చేయట్లేదు అన్నప్పుడు సుదర్శన హోమం. సుదర్శనం అంటే మంచి దర్శనం.
మంచి
మరి ఆ చక్రానికి ఎందుకు పెట్టారు ఆ పేరు? మంచి దర్శనం ఏమిటి అంటే ఖండిస్తుంది కదా అంటే అక్కడ ఆ పాపం ఏదైతే ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఎవరిని ఖండిస్తున్నాడు?
ఖండిస్తుంది కదా అందరినీ.
ఆయన ఏదైతే రాక్షస జన్మలు ఎత్తారో వాళ్ళు ఏదైతే ఆ కృత్యాలు చేస్తున్నారో అక్కడికైతే ఖండిస్తుంది. అంటే ఇంకా ఇంకొంచెం ఎక్కువ పాపం పెంచుకోకుండా అక్కడికి స్టాప్ చేస్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
అలాగే రాక్షసుల్ని ఎలాగైతే హతమారుస్తుందో ఆ సుదర్శన చక్రం మనలో ఉండేటువంటి రాక్షసతత్వాన్ని, అలాగే మనం ఏదైతే సుదర్శన హోమం చేయించుకుంటామో, సుదర్శన హోమాలు సర్వసాధారణంగా మనకి ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇది ఇయర్లీ వన్స్ చేయించుకునే వాళ్ళు ఉంటారు. వాస్తు హోమం చేసినప్పుడు సుదర్శన హోమం చేసుకుంటారు చేసుకుంటారు ఎందుకు అంటే ఇంట్లో మనకి మీరు గమనించండి, వాస్తు పూజ అంటే ఇల్లు యొక్క కొత్త గృహం ప్రవేశం చేసినప్పుడు మనకి ఆ యొక్క పేలాలు, మన వాటిని ఏమంటాం, నవధాన్యాలు అండ్ మురుమురాలు వేస్తారు.
హోమం చేస్తా. నవధాన్యాలు,
ముఖ్యంగా మురుమురాలు ఎందుకు వేస్తారంటే ఇంకా గృహప్రవేశం చేయకముందు ఇంట్లో కొన్ని శక్తులు ఉంటాయి,
దుష్ట శక్తులు అనుకోవచ్చా?
దుష్ట శక్తులు అనుకోండి, లేకపోతే ప్రేతలు అంటారు.
ప్రేత.
ముఖ్యంగా ప్రేతలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా కన్స్ట్రక్షన్ హౌస్లో ఎందుకు మనకి ఒక రకమైన ఫీలింగ్ వస్తుందంటే ప్రేత అక్కడ ఉంటుంది ఖచ్చితంగా. ఆ ప్రేతలను అది తినేసి వెళ్ళిపోమని అని చెప్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు కొన్ని మొండిగా వెళ్ళవు కూడా, కొన్ని కొన్ని అక్కడే ఉంటుంటాయి కూడా.
అమ్మో.
అలాంటప్పుడు ఈ సుదర్శన హోమం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే ఆ సుదర్శన యొక్క హోమ మంత్రాలకే ఆ దుష్ట సంబంధించినవన్నీ ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. ఏమవుతుందంటే లేనట్లయితే అలా చేసుకోలేదనుకోండి, ఏదైనా ఇంట్లో ఉన్న వాళ్ళకి మాటి మాటికి అనారోగ్యాలు రావడం కానివ్వండి, చాలామంది అంటుంటారు చూడండి, మేము ఆ ఇంటికి వెళ్ళామంటే అప్పటి నుంచి నాకు హెల్త్ బాగాలేదండి అంటూ ఉంటారు. అదేమిటి, అంతకుముందు చాలా బాగుండేది, నాకేం ప్రాబ్లం లేదు, కానీ ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఆ ఇల్లు ఖాళీ చేసాక మళ్ళీ బాగానే ఉంది అంటుంటారు.
యా అవును.
అలాంటి సందర్భంలో ఈ సుదర్శన హోమం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒకటి, మూడో స్థానాధిపతి అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. అంటే మూడో స్థానం దారిద్ర స్థానము అంటారు. ఏమీ కలిసి రావట్లేదు అంటారు చూసారు. అలాంటప్పుడు కూడా సుదర్శన హోమం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మూడో స్థానం యాక్టివ్గా ఉందనుకోండి, నెగటివ్ అంటే ప్రతి భావము పాజిటివ్ అండ్ నెగటివ్ ఉంటాయి. ఇప్పుడు మూడో స్థానం నెగటివ్గా నడుస్తుంది. ఇందాక మనం సరదాగా ఇందాక జాతకం గురించి మనం మాట్లాడుకున్నాం, మూడో స్థానంలో శుక్రుడు ఉండి ఆ మహా మా అంతర్దశ నడుస్తుందండి అని. అది నెగిటివ్గా నడిచేటప్పుడు ఏమవుతుంది, ప్రతి ఒక్కరితో గొడవలు అవుతూ ఉంటాయి. కమ్యూనికేషన్ హౌస్, బంధువర్గంతో కావచ్చు, రకరకాల వాళ్ళతో.
యా
అలాంటప్పుడు ఈ సుదర్శన హోమం చేయించుకుంటే కూడా దాని ప్రభావం తగ్గుతుంది తగ్గుతుంది ఇబ్బందులు పోతాయి.
తగ్గుతుంది. కమ్యూనికేషన్ విషయంలో ఇబ్బందులు పోతాయి. మాట కూడా నోరు మంచిదైతే ఊరు మంచిదని సామెతలు కూడా ఉన్నాయి.
అవునండి, అవును, మాటే కదా కమ్యూనికేషన్ అంటే.
మన మాటే కదా మన. అవును అవును
తెలియకుండానే అట్లాంటి ఎఫెక్ట్ అనేది జరుగుతుంటుంది. అలాంటప్పుడు సుదర్శన హోమం చేసుకోవడము, ఎందుకంటే విష్ణువుకు సంబంధించింది, విష్ణువు కమ్యూనికేషన్స్ కారకుడు, బుధ బుధుడు యొక్క అధిష్టాన దేవత కాబట్టి విష్ణు సహస్రనామాలు చేసుకోవడం.
యా
ఈ సుదర్శన సంబంధించిన ఈ రోజు ఏదైతే ఉందో ముఖ్యంగా విష్ణు ఆరాధన ఎక్కువగా చేస్తారు. శివాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామాలు చదువుతారు కొంతమంది. ఆ రోజు చేసినట్లయితే మరింత మంచి ఫలితం వస్తుంది.
అద్భుతం అద్భుతం. రైట్. సుదర్శన హోమం అనేది డెఫినెట్ గా అది ఎఫోర్డబుల్ కాదు అనేది అందరికీ తెలుసు.
అవునండి, అవును, కొంచెం కొంచెం కాస్ట్లీతో కూడుకుంది.
కొంచెం కొంచెం కాస్ట్లీ because అక్రతు అట్లాంటిది అంత భారీ లెవెల్లో ఉంటుంది.
అవునవునవును అవునవును
కొంతమంది యంత్ర సహితం చాలా గట్టిగా చేస్తూ ఉంటారు సార్ కదా సార్.
చాలా గట్టిగా చేస్తారు.
అయితే అది ఎఫోర్డ్ చేయలేని వాళ్ళకి మరి ప్రత్యామ్నాయం ఏంటి?
ప్రత్యామ్నాయం అంటే ఒకటి చెప్తానండి, విష్ణువు యొక్క పటం ఉంటుంది చూసారా, మనకి ఒక్కొక్క పూజా విధానంలో సుదర్శనుడు ఉంటాడు అతని చక్రం దగ్గర. అక్కడ బొట్టు పెట్టి అక్కడ ఓం సుదర్శనాయ నమః అని చెప్పని రోజు అనుకుంటే కూడా దాని ప్రభావం వీళ్ళకి ఖచ్చితంగా పడుతుంది.
ఖచ్చితంగా ఉంటాడు. అద్భుతం.
ఎందుకంటే నేను కొంతమందికి చూశాను, అంటే చాలా ఇబ్బందుల్లో ఉందండి, నాకు విష్ణువు యొక్క అనుగ్రహం కావాలని ఉంది. ఎందుకంటే వాళ్ళకి కొంతమందికి బుధుడు బాగున్నాడు అనుకోండి, లేదా పంచమ స్థానానికి బుధుడు సంబంధం వచ్చింది, విష్ణువు ఆరాధకులు అవుతారు వాళ్ళు ఎక్కువగా. అంటే విష్ణువు తప్పితే మాకు ఇంకోటి వద్దంటూ ఉంటారు, అందులోనే అన్ని వెతుక్కుంటారు. అది ఆయన ఇస్తాడు కూడా అట్లా.
<laughs>
మీరు లలిత అమ్మవారిలో అన్ని వెతుక్కుంటూ ఆవిడే చూసుకుంటుందంటే ఆవిడే చూసుకుంటుంది, విష్ణువులో అన్ని వెతుక్కుంటూ విష్ణువే కావాలంటే ఆయనే చూసుకుంటాడు, శివుడు అనుకుంటే ఆయనే చూసుకుంటాడు, అందులో డౌట్ ఏం లేదు.
అవును అవును.
అయితే అలా అనుకునే వాళ్ళకి నేను చాలా మందికి సజెస్ట్ చేసేవాడిని అట్లా. మీకు అంటే శంకు ఆ శంకు చక్రాలు రెండు ఉంటాయి కదా, నేను ఏది ప్రారంభించలేకపోతున్నాను నా లైఫ్లో, మూమెంట్ అసలు ప్రారంభించలేకపోతున్నాను అన్నప్పుడు శంకుకి పూజ చేయండి అనేవాడిని.
విష్ణు పటం ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
నాకేది కలిసి రావట్లేదు అన్నప్పుడు సుదర్శనుడికి హో- అంటే ఒక మంచి వాక్య మంచి ఇది వినలేకపోతున్నా అన్నప్పుడు సుదర్శన చక్రం మీద బొట్టు పెట్టి ఓం సుదర్శనాయ నమః అని దానికి పూజ చేయండి, స్వామివారికి చేస్తూ అది కూడా చేయండి అని చెప్పేవాడిని. అది మంచి ఫలితం ఇస్తుంది.
ఎన్నిసార్లు ఈ నామాన్ని చేస్తూ చేయవలసి ఉంటుంది సార్?
అది యాక్చువల్గా అయితే కొంతమంది లెవెన్ టైమ్స్ అని, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అని అంటూ ఉంటారు. బట్ ఏంటంటే ఇంత టైం అని కాకుండా మీరు మనస్ఫూర్తిగా చేయడం అనేది ముఖ్యం అక్కడ.
అయితే సుదర్శనుడిని ప్రత్యేకించి మరి కొలిచే పద్ధతిలో ఏమైనా నియమాలు ఉంటాయి సార్? అంటే ఏడు సూతకం వాళ్ళు చేయకూడదు ఇట్లాంటివి ఏమంటే, అంటే విష్ణువుకి అయితే మరి రాకూడదు దగ్గరికి అంటారు, శివుడికి అయితే పర్వాలేదు కానీ కదా, మరి అప్పుడు
లెవెన్ డేస్ అయిపోతే చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం కాదు.
చేసుకోవచ్చా?
చాలా మందికి ఏంటంటే ఈ విషయాలు ఇంకా ఎన్నిసార్లు మనం ఎన్ని వీడియోలో చెప్పినా అలాగే ఉండిపోవడం వల్ల నేను చాలా మంది చూస్తుంటాను, రోజుకి
నేను ఈ మధ్య అడగడం మానేశాను, మళ్ళీ కమెంట్లు వచ్చేస్తున్నాయి, ఏమండి ఏడు సూతకం ఉంది
వస్తుంటాయి, ఉందండి అంటే మనం ఎన్ని కొన్ని వందల వీడియోలు చెప్పుంటానమ్మా ఇప్పటికీ.
అవును సార్.
అయినప్పటికీ కూడా ఇంకా ఇప్పటికీ కూడా సంవత్సరం వరకు ఇంట్లో దీపాన్ని వెలిగించిన వాళ్ళు, ఏ పూజ చేయని వాళ్ళు ఇప్పటికీ నాకు కనబడుతూనే ఉంటారు. వాళ్ళకి మళ్ళీ లేదమ్మా లెవెన్ డే లెవెన్త్ డే ఎందుకు గుడికి వెళ్తాం మనము, గుళ్ళో ఎందుకు నిద్రించమంటారు, మనం ఎందుకు వస్తాము, ఇది అర్థం చేసుకోండి, దీపం వెలిగించకుండా ఉండకండి అంటాం.
అవును,
అలాగే ఈ సుదర్శనుడికి సంబంధించినటువంటిది ఏదైతే పూజ ఉందో ఇది చేసుకోవచ్చు. హోమం లాంటివి చేయకూడదు మళ్ళీ, ఎందుకంటే కంకణాలు కట్టుకొని చేసేది ఏది కూడా వన్ ఇయర్ అయిపోయే వరకు, అది కూడా ఏంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులకైతేనే, ఎవరో వేరే వాళ్ళకైతే వాళ్ళకి కంట్రోల్ ఉండదు.
చేయకూడదా?
అది so అది చేసుకుంటే మంచిది.
అంతే. Right sir, రైట్ సార్. అయితే ఈ సుదర్శనుడి పూజ చేసుకోమన్నారు కదా, ఎన్ని రోజులు చేయమంటారు? ఇట్లా బొట్టు పెట్టుకుని స్వామికి ఎన్ని రోజులు చేయాలి?
ఇక్కడ ఏంటంటే అమాస మనం ఎందుకు చేస్తున్నాము, మనకు ఒక మంచి జరగాలని. ఇక్కడ మనకి ఎందుకు మంచి జరగట్లేదు, పూర్వజన్మలో చేసిన కర్మ ఉంది కాబట్టి అది అడ్డుపడుతూ ఉంది. అది ఎంత ఉంది అనేది మనకు తెలియదు, అది ఎన్ని జన్మలది ఉందా ఎంత ఉంది అనేది చేస్తూ వెళ్ళడమే. చేస్తూ వెళ్తూ ఉంటే మీరు ఎంత నిష్టగా చేస్తూ ఉంటే మనకి మీకు మూమెంట్స్ అర్థమవుతాయి, శుభశకునాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఒక మంచి స్వప్నం రావడము, కొన్ని శుభవార్తలు వినడము, then మనం అర్థం చేసుకున్నాం ఓకే ఇక్కడ నుంచి మనకి ఒక మంచి టైం స్టార్ట్ అయిందనమాట అని. అప్పటిదాకా మాత్రం చేస్తూ ఉండాలి. ఏ సంకల్పంతో అయితే చేస్తున్నారో ఆ సంకల్పం నెరవేరే వరకు చేయాలి.
చేస్తూ ఎప్పుడు మొదలు పెట్టమంటారు? ఇదే ఈ రోజుతోనే మొదలు పెట్టుకోవచ్చు కదా సార్, ఎలాగో ఆయన జయంతి కాబట్టి.
ఈ రోజుతో మొదలు పెట్టుకోవచ్చు హ్యాపీగా. ఎగ్జాక్ట్లీ
<laughs> రైట్ సార్, అద్భుతంగా వివరించారు సార్. మహా సుదర్శన జయంతిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించి కవచంలా మారాలి అని మనస్ఫూర్తిగా <laughs> మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
మంచిని ఇస్తాడు ఆయన.
నమస్కారం.
శ్రీమాత్రే నమః.